Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే కార్తీక్ అయితే ఇక దీపకి, దీప నువ్వు బాధపడకు, ఎలా అయినా నిన్ను ఇంటికి తీసుకొస్తాను, అవును ఈరోజు నీకు బెయిల్ వచ్చేలా చేస్తాను అని వెనకాలనే ఇక దీప, కార్తీక్ బాబు ఏం మాట్లాడుతున్నారు మీరు? ఇప్పుడున్న పరిస్థితికి నాకు బెయిల్ రాదు, అలాగే నాకు శిక్ష కూడా పడుతుంది, ఇంకా మీరు నా కోసం ఎదురు చూడొద్దు. దీప ఏమైంది నీకు, ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు అని అంటూ ఉంటే ఇక దీప అది కాదు కార్తీక్ బాబు అని అంటూ ఉంటే ఇక అక్కడే ఉన్న కానిస్టేబుల్స్ అయితే దీపం తీసుకుని లోపలికి వెళ్తారు. ఇక కార్తీక్ అయితే దీప ఎట్టి పరిస్థితుల్లోనూ ఈరోజు నీకు బెయిల్ వస్తుంది, అవును నేను అదంతా చూసుకుంటాను అని కార్తీక్ మనసులో అనుకుంటాడు. ఇక ఇంతలోకి పారిజాతం అలాగే సుమిత్ర ఇక శివనారాయణ జ్యోత్స్న కూడా అక్కడ కోర్టు దగ్గరికి వస్తారు. రాగాలే కార్తీక్ని చూసి, ఏంట్రా ఇంకా నీ పిల్లాన్ని నమ్ముతున్నావా, ఇంకా దాన్ని నిర్దోషిగా నిరూపించడానికి ట్రై చేస్తున్నావా అని వెనకాలనే, చూడు పారు నేను ట్రై చేయట్లేదు, అదే నిజం, ఆ నిజాన్నే నేను నిరూపిస్తాను. ఏంట్రా నువ్వు నిరూపించేది? ఈరోజు ఖచ్చితంగా ఆ దీపకి శిక్ష పడుతుంది, చూస్తూ ఉండు అని శివనారాయణ అంటాడు. ఇక అందరూ కూడా లోపలికి వెళ్తారు. ఇంతలోకి అప్పుడే భగవాన్ దాస్ అయితే, మిలాట్ మేము కోర్టులో అన్ని ఆధారాల్ని సబ్మిట్ చేశాము, కాబట్టి ఈ దీపకి తగిన శిక్ష విధించి నా క్లయింట్ దశరథకి న్యాయం చేయాల్సిందిగా కోర్టు వారిని సవ్యంగా కోరుకుంటున్నాను అని వెనకాలనే అక్కడే ఉన్న కళ్యాణ్ రామ్ అయితే ఇక వెంటనే పైకి లేస్తాడు. ఇక కళ్యాణ్ ప్రసాద్, మిలాట్ నా క్లయింట్ దీప తప్పు చేసిందని ఒక్క ఆధారం కూడా లేదు, కేవలం కొంతమంది చెప్పిన మాటలతో బట్టే నా క్లయింట్ని ముద్దాయి అనడం కరెక్ట్ కాదు. అవును ఒక్కసారి నా క్లయింట్ గతం గురించి తెలుసుకుంటే నా క్లయింట్ ఎలాంటిదో మీకు అర్థమవుతుంది అని చెప్పేసి ఇక కళ్యాణ్ ప్రసాద్ అయితే దీప యాక్సిడెంట్ అయినప్పుడు కాశీని ప్రాణాలతో కాపాడటం, అలాగే సుమిత్రని కూడా ఇక గుడిలో కాపాడటం, ఇవన్నీ కూడా కళ్యాణ్ ప్రసాద్ ఇక కోర్టులో జడ్జి ముందు ప్రవేశపెడతాడు. ఇక అవన్నీ చూశాక జడ్జు, మిలాట్ దీప ఒకప్పుడు అలాంటి మంచి పనులు చేసిందని కళ్యాణ్ ప్రసాద్ అంటున్నాడు, అదంతా కూడా నటనేమో, మనుషులను నమ్మించడానికి తను అలా చేసుండొచ్చు, కానీ వీటిని పెట్టుకొని తనని ముద్దాయిగా కాకుండా నిర్దోషిగా విడుదల చేయడం కరెక్ట్ కాదు. అయినా ఇంకా బుల్లెట్ ఆ గన్లోదా కాదా అన్న ఐడెంటిటీ కూడా ఇంకా ప్రూవ్ అవ్వలేదు, ఇంకా ల్యాబ్ నుంచి రిపోర్ట్ కూడా రాలేదు, అలాంటప్పుడు దీప ముద్దాయి అనడం కరెక్ట్ కాదని కళ్యాణ్ ప్రసాద్ చెప్తాడు. ఇక జడ్జు వాదోపవాదాలు విన్న తర్వాత ఈ కేసులో దీప గురించి పూర్తి వివరాలు తెలుసుకున్న తర్వాత తనకి ఈ కేసు తుది వాయిదా వరకు దీపకి బెయిల్ మంజూరు చేయబడుతుంది అని వెనకాలనే ఒక్కసారిగా శివనారాయణ, జ్యోత్స్న అలాగే పారిజాతం, సుమిత్ర షాక్ అయిపోతారు. దీప కార్తీక్ మాత్రం చాలా సంతోషపడిపోతారు. ఇక దీప గబగబా కార్తీక్ దగ్గరికి వస్తుంది. ఇక కార్తీక్, చెప్పాను కదా దీప ఈరోజు నీకు ఎలా అయినా బెయిల్ వస్తుందని అని వెనకాలనే ఇక కళ్యాణ్ ప్రసాద్కి thank you sir అని అంటూ ఉంటే, చూడు కార్తీక్ ఈరోజు దీపకి బెయిల్ రావటానికి కారణం నువ్వే. అవును దీప గురించి నువ్వు ఇవి నాకు చెప్పి కోర్టులో చెప్పడం వల్లే దీపకి బెయిల్ రావటానికి ఈజీ అయింది. అలాగే దీప ఏ తప్పు చేయలేదని తెలియాలి అంటే మనం వెంటనే కార్తీక్ ల్యాబ్ నుంచి వచ్చి రిపోర్ట్ కోసం కూడా ఎదురు చూడాలి. నేను వస్తాను కార్తీక్. అమ్మా దీప, న్యాయం గెలుస్తుంది అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక పారిజాతం, శివనారాయణ, సుమిత్ర, జ్యోత్స్న మాత్రం కోపంతో రగిలిపోతూ ఉంటారు. అప్పుడే దీప, కార్తీక్ బయటకు వస్తారు. రాగానే శివనారాయణ, సంతోషపడకు, నీ భార్యని బెయిల్ ఇప్పించానని, కానీ ఖచ్చితంగా దీపకి శిక్ష పడుతుంది. ఎందుకంటే నా కొడుకు దశరథిని షూట్ చేసింది ఈ దీపే అని వెనకాలనే అక్కడే ఉన్న పారిజాతం, బాగా చెప్పారండి బావా, చాలా పెద్ద తప్పు చేస్తున్నావు. నేను కూడా అదే చెప్తున్నాను జ్యోత్స్న. ఏంటి బావా నువ్వు అంటుంది? అవును, దోషి ఎవరో కొన్ని రోజుల్లో బయటపడుతుంది, అప్పుడు వాళ్ళకి తగిన శిక్ష పడుతుంది అని వెనకాలనే జ్యోత్స్న షాక్ అయిపోతుంది. ఇక శివనారాయణ, ఆపరా నువ్వు, ఇంకా నువ్వు ఏ మాయ మాటలు చెప్పి మమ్మల్ని నమ్మించాలని చూస్తున్నావు? నీ భార్యే దశరథని షూట్ చేసిందని అందరికీ తెలుసు. నువ్వు నమ్మించాలని ప్రయత్నించమాకు. బెయిల్ వచ్చినంత మాత్రాన దీప శిక్ష నుంచి తప్పించుకోలేదు. కబడ్దార్, ఈసారి ఖచ్చితంగా వాయిదాకి దీపకి శిక్ష పడుతుంది, గుర్తు పెట్టుకో అంటూ శివనారాయణ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక పారిజాతం అలాగే జ్యోత్స్న కూడా దీప కార్తీక్ వైపు చూస్తూ వెళ్ళిపోతారు. ఇక దీప, కార్తీక్ బాబు ఎందుకు ఇలా చేశారు? ఏంటి దీప నువ్వు అంటుంది? నువ్వే తప్పు చేయలేదు, ఆ విషయం నాకు తెలుసు. అదే రుజువు కూడా అవుతుంది. శౌర్య నీ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది, పద దీప అని చెప్పి కార్తీక్ అయితే దీపని ఇంటికి తీసుకెళ్తాడు. ఇంటికి తీసుకువెళ్ళిన వెంటనే శౌర్య దీపని చూసి, అమ్మా ఇది శౌర్య పాప కోసం వచ్చేసావా? నాన్న చెప్పినట్టు నిన్ను ఇంటికి తీసుకొచ్చాడు. అవును శౌర్య, నాన్న చెప్తే ఖచ్చితంగా చేస్తాడు. మరి జో ఎందుకు అలా చెప్పింది? నువ్వు ఎప్పటికీ రావు అని, అలాగే నువ్వు నాకు దూరంగా ఉంటావని జో ఎందుకు చెప్పింది? శౌర్య పాప, జో మాటల్ని నమ్మద్దు, జ్యోత్స్న అలాగే చెప్తుంది, నువ్వు జ్యోత్స్న మాటల్ని నమ్మమాకు అని చెప్పేసి ఇక కార్తీక్ అయితే దీప అయితే శౌర్యకి చెప్తారు. కాంచన, అనసూయ కూడా దీపని చూసి చాలా సంతోషపడతారు. ఇక దీప వాళ్ళిద్దరిని చూస్తూ, లేదు ఈ కేసులో ఎప్పటికీ నాకు ఏం జరగదు. అవును, నేను దశరథ గారిని షూట్ చేశానని తాతయ్య వాళ్ళు అలాగే సుమిత్రమ్మ అందరూ కూడా అనుకుంటున్నారు. కాబట్టి నాకు శిక్ష పడుతుంది. జ్యోత్స్న దానికి తగ్గట్టు ఏదో ఒకటి చేస్తుంది. నేను జైలుకి వెళ్ళాక శౌర్య, కాంచనమ్మ గారు, అనసూయ, కార్తీక్ బాబు అందరూ కూడా ఒంటరి వారవుతారు. కార్తీక్ బాబు జీవితం నా వల్ల నాశనం కాకూడదు. శ్రీధర్ గారు చెప్పినట్టు కార్తీక్ బాబుకి జ్యోత్స్ననిచ్చి పెళ్లి చేయాలి, అవును అని దీప అనుకుంటుంది. ఇంకా ఒక పక్కన సుమిత్ర అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక దశరథ, సుమిత్ర ఎందుకలా బాధపడుతున్నావు? అది కాదండి, దీపకి కార్తీక్ బెయిలిప్పించాడు. అసలు కార్తీక్ ఎందుకు ఇలా తయారయ్యాడో అర్థం కావట్లేదు.
సుమిత్ర, కొన్ని ప్రశ్నలకి కాలమే జవాబు చెప్తుంది, నువ్వెందుకు బాధపడుతున్నావు? కరెక్ట్గా చెప్పారు అంకుల్ అంటూ అప్పుడే అక్కడికి గౌతమ్ వస్తాడు. అది చూసిన సుమిత్ర, రా బాబు ఇలా వచ్చావేంటి? అంకుల్కి ఇలా అయిందని తెలిసిందాంటీ, నేను అప్పుడు హైదరాబాద్లో ఉన్నాను, కొన్ని మీటింగ్స్కి అటెండ్ అయ్యాను, తెలిసిన వెంటనే చూడకుండా ఉండలేకపోయాను, అందుకే వచ్చాను. అంకుల్ ఇప్పుడు ఎలా ఉంది మీకు? తాతయ్య గారు, గ్రానీ ఎలా ఉన్నారు మీరు? మేం బాగానే ఉన్నాం గౌతమ్. వీడేంటి ఇలా వచ్చాడు అని పారిజాతం అనుకుంటుంది. ఇక శివనారాయణ, రా బాబు కూర్చో అని వెనకాలనే, ఈ దీప ఎలాంటి చీప్ క్యారెక్టరు ఇప్పుడు నాకు బాగా అర్థమైంది. మీ ఇంట్లో మీ ఇంట్లోనే ఉంటూ ఈరోజు అంకుల్ని షూట్ చేసింది. అలాంటి వాళ్ళని ఎంత దూరంగా పెడితే అంత మంచిది. మనం దూరంగా పెట్టడం కాదు బాబు, దాన్ని శిక్ష వేసి జైల్లో పెడతారులే అని పారిజాతం అంటూ ఉంటుంది. అప్పుడే జ్యోత్స్న కిందకి వస్తూ గౌతమ్ని చూసి షాక్ అవుతుంది. వీడేంటి ఇక్కడికొచ్చాడు, వీడిని ఎలా అయినా ఇక్కడి నుంచి పంపించాలి అని అనుకుంటూ ఉంటే ఇక అప్పుడే గౌతమ్ హాయ్ జ్యోత్స్న అని అంటాడు. ఇక శివనారాయణ, చాలా సంతోషం బాబు, జరిగిందంతా మర్చిపోయి నువ్వు మళ్ళీ మా ఇంటికి రావటం. తాతయ్య గారు, ఇంటికి రావటమే కాదు, వన్ వీక్లో మంచి ముహూర్తం ఉంది. ఆ ముహూర్తానికి జ్యోత్స్నని నేను పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాను. ఆ విషయం మీకు ఇన్ఫామ్ చేద్దామనే వచ్చాను. డాడీ మమ్మీ కూడా ఆ ముహూర్తాన్ని ఫిక్స్ చేశారు. ఈ విషయం వాళ్ళే వచ్చి చెప్పచ్చు, కానీ వాళ్ళకి మీరేమంటారో తెలియదు కదా, అందుకే నేను వచ్చాను అని వెనకాలనే సుమిత్ర, శివనారాయణ చాలా సంతోషపడతారు. జ్యోత్స్న పారిజాతం అయితే షాక్ అయిపోతారు. ఇదేంటి ట్విస్టురా బాబు, వీడితో నాకు పెళ్ళేంటి, నేను ఇదంతా చేసిందే భావని దక్కించుకోవడం కోసం, ఇప్పుడు వీడిని ఎలా పెళ్లి చేసుకుంటాను అని జ్యోత్స్న అనుకుంటూ ఇక సుమిత్ర, బాబు నువ్వు చెప్తుంది నిజమా, మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ సందర్భంలో నువ్వు జ్యోత్స్నని పెళ్లి చేసుకుంటే మేమందరం చాలా సంతోషంగా ఉంటాం అని వెనకాలనే ఇక దశరథ కూడా, అవును సుమిత్ర, నాకు ఎటువంటి ఇబ్బంది లేదు. డాడీ అలా అంటారంటే ఈ సిచ్యువేషన్లో నేను గౌతమ్ని ఎలా పెళ్లి చేసుకుంటానో, మీరు పూర్తిగా రికవరీ అయ్యాకే నా పెళ్ళి, ఇక మీరు దీని గురించి మాట్లాడద్దు. లేదు జ్యోత్స్న, గౌతమ్తో నీ పెళ్ళి అయితే నేను చాలా సంతోషంగా ఉంటాను, నాకు ఆరోగ్యం కూడా కుదుట పడుతుంది. అవును అని వెనకాలనే పారిజాతం, వసే జ్యోత్స్న ఇలా ఇరుక్కుపోయావంటే ఇప్పుడు నీ పని గాల్లో పారిజాతమైతే జ్యోత్స్న పని అయిపోయినట్టే అని అనుకుంటూ ఉంటుంది.
Back to my channel ఈరోజు.
ఇంతలోకి దశరథ అయితే, గౌతమ్ ఆ ముహూర్తానికి జ్యోత్స్నకి నీకు పెళ్ళవుతుంది, ఇక మీ వాళ్ళని వెళ్ళి ఆ ముహూర్తాన్ని ఫిక్స్ చేసుకోమని చెప్పండి అని వెనకాలనే ఇక గౌతమ్, thank you uncle, మీరు పెళ్ళికి ఇంత ఈజీగా ఒప్పుకుంటారని అస్సలు అనుకోలేదు, నాకు ఇప్పుడు చాలా హ్యాపీగా ఉంది అని చెప్పేసి గౌతమ్ అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. ఆ మాటలు విన్న జ్యోత్స్న అయితే, ఇదేంటి వీడు ఇలా షాక్ ఇచ్చాడు, నేను ఇంత పెద్ద ప్లాన్ చేసింది బావ జీవితంలోకి వెళ్ళడం కోసం దీపని అంటూ తప్పి బావని పెళ్లి చేసుకుందామని, కానీ వీడేంటి నాకు ఇంత షాక్ ఇచ్చాడు అని అనుకుంటూ ఉంటే ఇక శివనారాయణ, దశరథ గౌతమ్ చాలా మంచివాడు కదా, ఇలా పెళ్లికి ఒప్పుకుండడం నిజంగా సంతోషంగా ఉంది. అవును తాత నిజమే అని చెప్పేసి ఇక జ్యోత్స్న అయితే మెల్లగా రూమ్లోకి వెళ్తుంది. అప్పుడే పారిజాతం పైకి వచ్చి, ఏంటి జ్యోత్స్న ఇలా అయింది, గ్రానీ, అసలే చాలా ఇరిటేటింగ్గా ఉన్నాను, ఇక నువ్వు వచ్చి నన్ను డిస్టర్బ్ చేయమాకు. అది కాదే, ఆ గౌతమ్ గాడు ఇలా ట్విస్ట్ ఇచ్చాడేంటి? అసలు నేను వాణ్ణి ఎలా పెళ్లి చేసుకుంటాను? వాడు ఒక పెద్ద రోగ్, అమ్మాయిల జీవితంతో ఆటలాడుకుని ఎదవవాడు. అవునే, కానీ అది ఇప్పుడు నువ్వు ఇంట్లో వాళ్ళకి చెప్పలేవు కదా. అవును, అందుకనే వాడు ఇంటికొచ్చి నాటకాలు ఆడుతున్నాడు. వాడికి ఎలా కౌంటర్ ఇవ్వాలో, వాడి నోరు ఎలా మోయించాలో నాకు బాగా తెలుసు. వెళ్తున్నాను. ఎక్కడికి? జ్యోత్స్న, ఏదైనా అడ్డంగా ఇరుక్కుంటావేమో నాకు భయంగా ఉంది. గ్రానీ, ఈ జ్యోత్స్న ఇప్పుడు చాలా పెద్ద ప్లాన్తో ఉంది. ఈ ప్లాన్ బావని పెళ్లి చేసుకోవడం కోసం ఖచ్చితంగా సక్సెస్ అవుతాను, చూస్తూ ఉండు అంటూ జ్యోత్స్న అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక దీప అయితే కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. కార్తీక్ బాబుకి ఎలాగైనా జ్యోత్స్నకిచ్చి పెళ్లి చేయాలి అని మనసులో అనుకుంటూ ఉంటే ఇంతలోకి అప్పుడే ఇక దీప అయితే జ్యోత్స్నతో ఈ విషయం మాట్లాడతాను. ఇంకా దీప అయితే జ్యోత్స్న దగ్గరికి బయలుదేరుతూ ఉంటుంది. ఇక ఇంతలోకి దీప రోడ్డు మీద వెళ్తూ ఉంటే అప్పుడే జ్యోత్స్న ఇక వెళ్తూ ఉంటుంది. జ్యోత్స్నని చూసిన ఇక దీప ఒక్కసారిగా మనసులో, కార్తీక్ బాబు నాతో చెప్పారు జ్యోత్స్న విషయంలో ప్రశాంతంగా ఉండమని, నేను ఆవేశపడకూడదు అని చెప్పేసి జ్యోత్స్న మనసులో అనుకుంటూ ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే అప్పుడే కార్తీక్ అక్కడికి వస్తాడు. ఇక జ్యోత్స్న, దీప దీప నువ్వేంటి ఇక్కడ? కార్తీక్ బాబు అది దీప ఏమైంది, నేను ఇంట్లో ఉండమని చెప్పాను కదా అంటే కార్తీక్ బాబు జ్యోత్స్న ఏంటి మళ్ళీ జ్యోత్స్నతో గొడవ పట్టడానికి వెళ్తున్నావా? ఎందుకు దీప ఇలా చేస్తున్నావు? అది కాదు కార్తీక్ బాబు, జ్యోత్స్న కారులో గౌతమ్ ది తీసుకొని ఎక్కడికో వెళ్తుంది, అది చూసి నేను ఆగిపోయాను. మీరు చెప్పారు కదా ఆవేశపడద్దని, అందుకే ఆగిపోయాను అని వెనకాలనే ఇక కార్తీక్, ఏంటి జ్యోత్స్న గౌతమ్ని తీసుకొని వెళ్తుందా? ఎక్కడికి వెళ్ళింది? ఎటు వెళ్ళింది? ఈ సందులోకి వెళ్ళింది కార్తీక్ బాబు. అవునా, సరే సైకిల్ ఎక్కు అంటూ కార్తీక్ ఇక దీపాన్ని సైకిల్ ఎక్కించుకొని ఇక ఆ రోడ్లో వెళ్తూ ఉంటే దీప, ఏంటి కార్తీక్ బాబు మనం ఎక్కడికి వెళ్తున్నాం? ఇటువైపు గౌతమ్ వల్ల గెస్ట్ హౌస్ ఉంది, ఖచ్చితంగా వాళ్ళిద్దరూ అక్కడికి వెళ్ళుంటారు. నాకెందుకనో నీ మీద జరిగిన కుట్రకు వెనుక వాళ్ళిద్దరి హస్తం ఉందనిపిస్తుంది, అందుకే అక్కడ ఏం జరుగుతుందో మనం తెలుసుకోవాలి దీప అని అంటూ ఉంటే ఇక దీప, వద్దు కార్తీక్ బాబు, ఒకసారి నేను ఇలాగే ఆవేశపడి వెళ్ళినందుకు ఈరోజు నేను మర్డర్ కేసులో ఇరుక్కున్నాను, ఇప్పుడు మీరు నాతో పాటు ఉంటే మీకు ఏదైనా జరగచ్చు. దీప అలా ఏమీ ఉండదు, నా మాట విను అని చెప్పి కార్తీక్ అయితే ఇక దీపం తీసుకొని Gautam restaurant Gautam guest house వైపు వెళ్తాడు. ఇంతలోకి గెస్ట్ హౌస్లో ఉన్న గౌతమ్ అలాగే జ్యోత్స్న ఇద్దరు కూడా ఇక మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటి జ్యోత్స్న అర్జెంటుగా నన్ను కలవాలి అన్నావు, అది కూడా నేను ప్రైవేట్గా ఉండే ప్లేస్లోకి, ఏంటి ఏదైనా మాట్లాడాలా, లేదంటే నీ లవ్ని ఇంకేదైనా రూపంలో చూపిస్తున్నావా? షటప్ జో, ఎందుకంత కోపం? కోపం కాదు, నీలాంటి రోగిని నేను ఎలా పెళ్లి చేసుకుంటాననుకుంటున్నావు? నీ నా లైఫ్లో నీలాంటి వాడు చెయ్యి పట్టుకుంటానని ఎలా ఎక్స్పెక్ట్ చేస్తున్నావు? జ్యోత్స్న ఏమైంది ఇలా మాట్లాడుతున్నావు? నేనింతే, నేను నీలాగే మాట్లాడుతున్నాను. నా జీవితంలో మా బావకి తప్ప ఇంకొకరికి చోటే లేదు.
జ్యోత్స్న అంటే కార్తీక్ని పెళ్లి చేసుకుంటానని ఇండైరెక్ట్గా చెప్తున్నావా? ఇండైరెక్ట్గా కాదు, డైరెక్ట్గానే చెప్తున్నాను. మా బావంటే నాకు ప్రాణం, మా బావని తప్ప నేను ఎవరిని పెళ్లి చేసుకోను అని వెనకాలనే అప్పుడే దీప కార్తీక్ ఇద్దరు కూడా ఇక విండోలోంచి జ్యోత్స్నని గౌతమ్ని చూస్తారు. ఇక దీప అలాగే కార్తీక్ ఇద్దరు కూడా జ్యోత్స్నని చూస్తూ వెంటనే కార్తీక్ ఫోన్ తీస్తాడు. ఏంటి కార్తీక్ బాబు ఫోన్ తీస్తున్నారు? ఇక్కడ సిచ్యువేషన్ చూస్తుంటే మనకేదో అనుకూలంగా ఉన్నట్టుంది, ఎందుకైనా మంచిది జ్యోత్స్న మళ్ళీ మనల్ని మోసం చేయకముందే వీడియో తీసుకోవడం మంచిది కదా అని చెప్పేసి ఇక వీడియో తీస్తూ ఉంటాడు. ఇక గౌతమ్, ఏంటి జ్యోత్స్న అలా అంటున్నావు? మీ వాళ్ళందరి ముందు నాతో పెళ్ళికి ఓకే చెప్పావు కదా, మరి ఇంకేంటి ప్రాబ్లం? అయినా నువ్వెందుకు నన్ను చీటర్ అన్నట్టు మాట్లాడుతున్నావు? ఏయ్, నువ్వు ఎలాంటి వాడివో నాకంతా తెలుసు. ఆ దీప చెప్పింది అక్షరాల నిజం, ఆ విషయం నాకు తెలుసు అని వెనకాలనే ఒక్కసారిగా గౌతమ్ షాక్ అయిపోతాడు. ఇక జ్యోత్స్న, ఏంటి ఎలా మాట్లాడుతున్నావు? అవును నాకంతా తెలుసు జ్యోత్స్న, నీకంతా తెలిసిన విషయం నాకు కూడా తెలుసు. ఏం మాట్లాడుతున్నావు? అవును, ఆ రోజు రమ్య మా ఇంటికి వచ్చి నాతో మాట్లాడుతున్నప్పుడు దీప ఇచ్చి వచ్చి గొడవ చేసింది. అలా మాట్లాడేసరికి ఒక్కసారిగా గౌతము, నాకు తెలుసు నువ్వు ఆ రోజు ఇంటికి వచ్చావు, సీసీ కెమెరా నేను చూశాను జ్యోత్స్న, కానీ నువ్వు నన్ను నాతో పెళ్ళికి ఎందుకు ఒప్పుకున్నావో నాకు అర్థం కాలేదు. తర్వాత నాకు అర్థమైంది, నువ్వు ఇదంతా దీపని మీ ఫ్యామిలీ మెంబర్స్ ముందు ఇరికించడానికి, తనని బ్యాట్ చేయించడానికే నువ్వు నాతో పెళ్ళికి ఒప్పుకున్నావని నాకు అర్థమైంది అని వెనకాలనే ఒక్కసారిగా జ్యోత్స్న అలాగే దీప కార్తీక్ ఇద్దరు కూడా షాక్ అవుతారు. కార్తీక్ బాబు విన్నారు కదా నిజం అని వెనకాలనే తెలుసు దీప, అందుకే ఈ వీడియో అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇక జ్యోత్స్న, శభాష్, బాగానే నా గురించి తెలుసుకున్నావు, కాకపోతే నీకు ఇంకొక విషయం చెప్పనా? ఇప్పుడు దీపని ఈ మర్డర్ కేసులో ఇరికించింది కూడా నేనే. వాట్? అవును, మా బావని దక్కించుకోవడం కోసం నేనే దీపని ఈ మర్డర్ కేసులో ఇరికించాను. ఇప్పటికైనా అర్థమైందా నేను ఏంటో, నా ప్రేమ కోసం ఏం చేస్తానో? ఏంటి చూస్తాను అంటుంది. ఎస్, నీ అంతటి నువ్వు వెళ్ళి నాతో పెళ్ళి క్యాన్సిల్ చేసుకుంటే నీ ప్రాణానికి ప్రమాదం ఉండదు, కానీ నువ్వు నన్నే పెళ్లి చేసుకోవాలని చూస్తే మాత్రం ఖచ్చితంగా నీ ప్రాణాలు పోతాయి, అండర్స్టాండ్ అంటూ జ్యోత్స్న అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఒక్కసారిగా గౌతమ్ షాక్ అయిపోతాడు. ఇక అప్పుడే కార్తీక్ ఆ వీడియోని రికార్డ్ చేసి, దీపా నువ్వు ఇంటికి వెళ్ళు, నేను తాత వాళ్ళ ఇంటికి వెళ్తా. కార్తీక్ బాబు మీరు ఈ ఆవేశంతో ఏదైనా చేసే అవకాశం ఉంది, మీతో పాటు నేను కూడా వస్తాను, పదండి కార్తీక్ బాబు అని అంటుంది. ఇక దీపా కార్తీక్ ఇద్దరు కూడా శివనారాయణ ఇంటికి బయలుదేరతారు. ఇక ఇంతలోకి దశరథ అయితే, నాన్న జ్యోత్స్న పెళ్ళికి ఒప్పుకుంది, ఇక ఈ పెళ్ళికి ఎటువంటి అడ్డు రాకూడదు, వెంటనే మీరు పెళ్ళికి ఏర్పాట్లు చేయండి. దశరథ చెప్పాడు కదా గౌతమ్, పెళ్ళి సింపుల్గా చేద్దామని, రిసెప్షన్ గ్రాండ్గా చేద్దాం. అవును నాన్న, రిసెప్షన్ మాత్రం అందరినీ పిలుద్దాం, ఒక్క కాంచనాన్ని తప్ప అని వెనకాలనే ఇక దశరథ, అదేంటి నాన్న? అవును, నువ్వెట్టి పరిస్థితిలోనూ ఈ విషయంలో అంతో ఒక్కసారిగా ఇక జ్యోత్స్న అయితే ఇక శివనారాయణ అయితే, అవును ఆ ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ కుటుంబం నా మనవరాలి నిశ్చితార్థానికి ఏం చేశారో తెలుసు కదా, పెళ్ళికి ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు రాకూడదు అని చెప్పేసి అంటాడు. ఇంకా ఆ మాటలకి దశరథ అలాగే సుమిత్ర కూడా సైలెంట్గా ఉండిపోతారు. అప్పుడే దీప కార్తీక్ ఇంటికి వస్తారు. వాళ్ళని చూసిన సుమిత్ర, అక్కడక్కడ నువ్వు ఎప్పుడైతే ఆ అమ్మాయి ఆ మనిషితో ఇంటికి వచ్చావో నీకు కూడా ఇక్కడ స్థానం లేదు. తెలుసత్తా, మేనల్లుడిగా నా మీద నమ్మకం నీకు ఎప్పుడో పోయిందని నాకు తెలుసు. కానీ కూతురి ప్రేమ మిమ్మల్ని అందరినీ గుడ్డి వాళ్ళని చేస్తుంది. ఏంట్రా నువ్వో నువ్వు నా మనవరాల గురించి చెప్పేది? అయినా హంతకురాల్ని ఇక్కడికి తీసుకొచ్చి ఏ నిరూపిద్దామనుకుంటున్నావు అని వెనకాలనే ఇక దీప, తాతయ్య గారు నేను చెప్పేది వినండి, దశరథ గారు అని అంటూ ఉంటే ఇక సుమిత్ర, ఆపుతావా నీ మాటలు, నీ మాయ మాటలు ఇంకా మేము నమ్మం అని అంటూ ఉంటే ఇక కార్తీక్, అత్త అనవసరంగా మీరు దీపని అపార్థం చేసుకుంటున్నారు. ఇదంతా చేసింది ఎవరో తెలిస్తే మీరు ఇలా మాట్లాడరు. ఏంట్రా ఇప్పుడు మళ్ళీ ఏ అబద్ధాలు చెప్పడానికి నీ పెళ్ళాన్ని ఎంట పెట్టుకుని ఇక్కడికి వచ్చావు? వెళ్తారా లేదంటే న్యూసెన్స్ క్రియేట్ చేస్తున్నారని పోలీసులకి ఫోన్ చేసి మళ్ళీ ఒకసారి స్టేషన్లో పెట్టించమంటావా అని వెనకాలనే, అంత అవసరం నీకు పడదులే తాత, ఇప్పుడు నువ్వు స్టేషన్కి పంపించాల్సింది మమ్మల్ని కాదు నీ మనవరాల్ని అని అంటూ ఉంటే అప్పుడే జ్యోత్స్న, బావా దీప మళ్ళీ నీకు ఏదో మాయ మాటలు చెప్పినట్టుంది, అందుకే ఇలా పిచ్చిగా మాట్లాడుతున్నావు. నేను పిచ్చిగా మాట్లాడటం కాదు, జరిగిందేంటో తెలిస్తే మీ ఇంట్లో వాళ్ళు నిన్ను పిచ్చి కొట్టుడు కొడతారు. బావా అరవకు జ్యోత్స్న, ఇప్పటికి నువ్వు చేసింది చాలు. నేనేం చేశాను బావా? ఏం చేశావా తాత? ఒక్కసారి నీ మనవరాలు పెళ్లి చేసుకోబోయే గౌతంతో ఏం మాట్లాడిందో మీరే చూడండి, అప్పుడు మీకే అన్ని నిజాలు తెలుస్తాయి అని వెనకాలనే అందరూ కూడా ఒక్కసారిగా ఫోన్ చూస్తారు. ఫోన్ చూసి అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక ఫోన్లో గౌతంతో జ్యోత్స్న మాట్లాడిన మాటలు ఉంటాయి. నీ నిశ్చితార్థానికి ముందే నువ్వు ఎలాంటి వాడవో నాకు తెలుసు. ఆ అన్న దీపని బ్యాట్ చేయడానికి నిశ్చితార్థానికి ఒప్పుకున్నాను. అలాగే ఇప్పుడు మర్డర్ కేసులో దీపని ఇరికించింది కూడా నేనే. ఎందుకంటే మా బావని దక్కించుకోవడం కోసం, మా బావని పెళ్లి చేసుకోవడం కోసం నేను ఏదైనా చేస్తాను అని జ్యోత్స్న మాటలు ఉంటాయి. అది విన్న శివనారాయణ ఒక్కసారిగా కుప్ప కూలిపోతాడు. ఇక సుమిత్ర అయితే జ్యోత్స్న చంప పగలు కొడుతుంది. అది కదా మమ్మీ, షటప్ జ్యోత్స్న, నువ్వు ఇలాంటి పరిస్థితికి దిగజారుతావని అస్సలు అనుకోలేదు అని వెనకాలనే ఇక దీప, సుమిత్రమ్మ గారు నేను అన్నం పెట్టిన చేతిని ఎప్పుడూ కూడా విరియాల విరిచేయాలని అనుకోలేదు. నా మనసులో మీరెప్పుడూ దేవతలతో సమానం. అలాంటి మీకు నేను అన్యాయం ఎలా చేస్తాను అనుకున్నారు సుమిత్ర గారు. ఇప్పటికైనా నిజం తెలిసింది కదా. మీరు అనుకున్నట్టు జ్యోత్స్న ఇది కాదు. అవును, జ్యోత్స్న చేసిన పని ఇప్పటికైనా మీకు తెలిసింది కదా అని వెనకాలనే దశరథ సుమిత్ర ఇద్దరు కూడా దీపకి రెండు చేతులు దండం పెట్టి, నన్ను క్షమించి దీప, నువ్వు తప్పు చేశావని చాలా అవమానించాము, చాలా మాట్లాడినాం, మమ్మల్ని క్షమించి దీప అని చెప్పేసి ఇక ఇద్దరు కూడా దీపని క్షమాపణ అడుగుతారు. ఇక శివనారాయణ కూడా దీపని క్షమించమని అడుగుతాడు. దీప ఒక్కసారిగా, తాతయ్య గారు నేను ఎప్పుడూ కూడా ఈ కుటుంబాన్ని ద్వేషించలేదు, అలాగే కార్తీక్ బాబుని కూడా నేను ఇష్టపడి పెళ్లి చేసుకోలేదు.
కానీ జ్యోత్స్న మాత్రం ముందు నుంచి నన్ను అపార్థం చేసుకుంటూనే వచ్చింది. ఇప్పుడు కూడా నన్ను ద్వేషిస్తూనే వచ్చింది. జ్యోత్స్న మంచిగా మారి తను ఒకరిని పెళ్లి చేసుకుంటే చూడాలని అనుకున్నాను. గౌతమ్ కూడా మంచివాడు కాదని తెలిసి ఆ రోజు నిశ్చితార్థాన్ని ఆపాలనుకున్నాను తప్ప నాకు జ్యోత్స్న మీద కానీ ఈ కుటుంబం మీద కానీ ఎటువంటి ద్వేషం లేదు అని అనగానే ఒక్కసారిగా ఇక ఇంట్లో వాళ్ళు షాక్ అయిపోతారు. ఇక కార్తీక్ అయితే దీపం తీసుకుని వెళ్ళిపోతాడు. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Don't miss. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. పారిజాతం అయితే జ్యోత్స్న పని.